ఏ నేనే పాపం చేసిన రా ఈ న్యూజిలాండ్ వాళ్ళకు? ఎప్పుడు మా మీదనే పడతారు. ఏం కేన్ మామ కేన్ కేన్ అని చెప్పి నోట్లో సోంపు పోసిండు. నన్ను పొట్టోని చేసి న్యూజిలాండ్ వాళ్ళు ఇంత స్కోర్ కొట్టిరు. ఇక నేను నేను ఎంత ఉంటే భూమికి జానెడు ఉంటా, నా గుండె ఎంత గోటు ఎంత. ఇక నా చిన్న మీద అయితే పని చేయలేదు చేసేపు. ఇక ఇప్పుడు ఈ స్కోర్ అంతా ఎవరు కొడతారు? ఇక పొట్టుని పొట్టుని పొడుగోడు కొడితే పొడుగోని పోచామ కొట్టిందంట. ఇక మమ్మల్ని ఓడగొడితే ఇండియా వాళ్ళు మీ వాళ్ళు ఓడగొడతారు పక్కా. ఇక ఎప్పుడు వీళ్ళు మాకు మొదలయ్యారు న్యూజిలాండ్ వాళ్ళు. ఇక లేక లేక సెమీస్కి వస్తే మా మీద పడ్డరు. ఇక వాళ్ళు గి గిట్ల అసలే నాకు దరిద్రం నడినెత్తిన ఉంటుంది. ఇక అందరు తొమ్మిది నెలలకు కుడితే నేను నాలుగు నెలలకు కుట్టినా. ఇక అందుకే నాలుగు ఫీట్లు ఉంటా. ఇక అయినా బెదిరను అదరను. ఇక పొట్టోని కానీ గట్టోని ఇక అందరిని మడత పెడతా, మ్యాచ్లు గెలుస్తా, పిసుకుతా పక్కా. ఇక నాకిన పెద్దగా బ్యాటింగ్ చేజింగ్లు అవి లెక్క కాదు. ఇక వికెట్ల మధ్యలో రన్నులు చిరుతపులు లెక్క ఉరుకుతా, నల్ల బాల్ నల్ల బాల్ లెక్క తీస్తా రన్నులు గిట్లా. ఇక మా టీంని గెలిపిస్తా. ఇక పక్క అయితే ఛాంపియన్ ట్రోఫీ కప్ అయితే వేసుకోపోనికి అయితే ట్రై చేస్తున్నా, ట్రైన్లో పట్టుకపోతా పక్క.